తెలియదు కూడా.
అంకుల్ అంటే ఇది ఇప్పుడు జరిగిన విషయాలు మీకు తెలియదు. అది గుంటూరులో అమ్మాయి రేప్ కేసు పెట్టింది అబ్బాయి మీద, సాయి అనే అబ్బాయి మీద. అలా టెస్ట్లు ఏమి వేయకుండా పరిగెత్తుకుంటూ వచ్చేసింది మళ్ళీ హైదరాబాద్. ఇల్లు లేక సాఫ్ట్వేర్ అండి, సాఫ్ట్వేర్ కంపెనీ వీళ్ళది, సాయి అనే అబ్బాయి వాళ్ళది,
ఏం చేస్తారు తను? డ్యూటీ ఏం చేస్తారు? ఎవరిది? ఓకే, లావణ్యతో ఎలా పరిచయం?
గోవాలో.
ఉహు. కా- ఎవరు పెళ్లి చేసుకు?
ఇది వినండి, ఇది వినండి ప్రశాంతంగా.
ప్రశాంతంగా.
ఇది ఆడియో వీడియో అతని హిడెన్ ఫోల్డర్ లో ఎనిమిది వందల యాభై ఉన్నాయి. అతను ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిలతో తిరిగాడు, ఎంతమంది అమ్మాయిలతో ఏం చేశాడు.
సరే, నాకు ఒకటి అర్థం కాదు అంకుల్, అబ్బాయి తిరుగుతాడు, సాయి అనే అబ్బాయి.
ఏ అబ్బాయి? ఆ, ఆ.
ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం, మగాడిగా ఫర్ అనుకుందాం మనం, ఒక అబ్బాయి ఓకే, తన పర్సనల్ లైఫ్ తనది.
అవును, మగవాడు కాబట్టి అవును తిరుగు తిరుగుతాడు. అవునవును. ఇప్పుడు నువ్వు తిరుగు. ఉమ్.
ఈ అమ్మాయి వెళ్ళి తన ట్యాబ్లో ఉన్న వీడియోలు తీసుకొని నేను మీడియాకి ఇస్తాను, నువ్వు ఎలాంటి వాడు నేను మీడియాకి చెప్తానంటే
ఎంతగా ఇంతగా కాదమ్మా, ఇప్పుడు ఎవడు తప్పు చేసిండో మనకి తెలియదు, నీకు తెలియదు, నాకు తెలియదు. బట్ ఇంతకాడికి ఎందుకు వచ్చింది అసలు మ్యాటర్?
అదేగా మాకు అర్థం కూడా. ఏం కావాలంటే పెళ్లి కావాలంట సాయితో,
సాయితోటి ఇది.
పెళ్లి కావాలంట.
ఆహా.
మరి ఇది రాస్తుండంటే మా అన్న, మా తమ్ముడు.
ఉహు.
అదే అంటే ఇప్పుడు ఏం చేయాలి? తనేమో మీకు చెప్పాకండి, ట్విట్టర్లో ట్వీట్ చేస్తుంది, ఇలాగ నాకు ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఆ అబ్బాయి ఇలా ఎనిమిది వందల యాభై, వాళ్ళ ఫాదరు గుంటూరు ధర్మకర్త, మస్తాన్ దర్గా తెలుసా, కాళే మస్తాన్ బాబా దర్గా, అది దాని ధర్మకర్త ఆయన వాళ్ళ ఫాదర్ గారు.
అది.
అది తల తీసినట్టుంది వాళ్ళకి ఇప్పుడు. మీరు కానీ రాస్తున్న వాళ్ళ ఫ్యామిలీ కానీ, అది మీరు వచ్చి అసలు అమ్మాయి రాస్తారని వాళ్ళిద్దరూ ఇలాగా అని చెప్తే అయిపోయింది కదా.
అవును.
అమ్మాయి ఏం చెప్తుంది, నా రాస్తే నాకు సంబంధం లేదు, నాకు తమ్ముళ్ళు లాంటాడు అన్న లాంటాడు అని. అది మరి,
పెళ్లి చేసుకోమంటే ఇప్పుడు వద్దంటది.
అది మరి.